నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు ప్రతి నెల మూడవ శనివారం రోజున ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో పాల్గొనటానికి తణుకు రావాల్సిందిగా ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుండి వచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో ఈరోజు పాల్గొనాలని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి గతంలో మీరు చేసిన సేవలు, శిక్షణా తరగతులు, ప్రజలను చైతన్యపరిచే విధానం మరువలేనిదని, మరలా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధనకు విజన్ 2047 నిర్మాణానికి మీ అనుభవం అవసరమని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాలలో పాల్గొని స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనకు కృషి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను కోరడం చాలా ఆనందాన్నిచ్చిందని సూర్యచంద్ర తెలిపారు.
పాటంశెట్టి సూర్యచంద్ర గారు కాకినాడ డిస్ట్రిక్ట్ బూరుగుపూడి గ్రామ పంచాయతీ సర్పంచ్గా 2001 సంవత్సరం నుంచి 2018 సంవత్సరం వరకు విశిష్ట సేవలు అందించడం జరిగింది. తడి చెత్త, పొడి చెత్తను విడదీయడం ఇలాంటి వాటి మీద ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా 5 సార్లు ఉత్తమ సర్పంచ్ అవార్డు అందుకోవడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా 2016లో జాతీయ స్థాయిలో ఉత్తమ సర్పంచ్ అవార్డు అందుకోవడం, అదేవిధంగా మోడల్ పంచాయతీగా గుర్తింపు పొందడం కూడా జరిగింది. ఈయన ఒక శానిటేషన్ యాక్టివిస్ట్ గా ఉంటూ 2018 వరకు సేవలు అందించడం జరిగింది. వీరు ఆదర్శంగా నిలిచారు. అదేవిధంగా ముఖ్యంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఐటీసీ ద్వారా ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ వివిధ ప్రాంతాలలో స్ఫూర్తిని, చైతన్యాన్ని నింపుతూ ఉన్నారు. వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం అటువంటి వాటి మీద ఎంతో అవగాహన కల్పించడం జరిగింది. 3 సార్లు జాతీయ అవార్డులు అందుకోవడం కూడా జరిగింది. సో వారికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా చిరు సత్కార కార్యక్రమం కూడా ఉంటుంది.